హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయండి. నిజంగా ఫస్ట్ యూట్యూబ్ నుంచి డబ్బులు రావు, ఏమి రావు, ఇదంతా ప్రాంక్, ఏదో నిజంగా రావు, ఏదో తీసేవాళ్ళు యూట్యూబ్ చేసేవాళ్ళు అలా అంటున్నారు అంతే, రావని చెప్పేసి చాలామంది అన్నారు. కానీ డబ్బులు వచ్చాయండి, అంత ఫ్రాడ్ కాదు, ఇదైతే వాస్తవం. డబ్బులు అయితే వస్తాయి. కష్టపడి చేయండి, ఓపికతో చేయండి, డబ్బులు అయితే డెఫినెట్లీ వస్తాయి. నాకైతే డబ్బులు వచ్చాయి. నేను నమ్మలేదు ఫస్ట్ అయితే నమ్మాను, నా కష్టానికి ప్రతిఫలం ఉంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడూ నమ్మకంగా ఉండబట్టే నేనైతే ఛానల్ స్టార్ట్ చేశాను. అలాగే కొంతమంది నిజంగా డబ్బులు వస్తాయా అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. డబ్బులు వస్తాయండి, నాకైతే యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు వచ్చాయి. అందరూ వేళాకోళం చేసేసి నవ్వుకుంటూ ఉండేవాళ్ళు నన్ను, డబ్బులు రావు ఏమీ రావు, మానేసేయచ్చు కదా అని చెప్పేసి అన్నారు. కానీ మానేత్త కాదు కదా యూట్యూబ్ స్టార్ట్ చేసింది. ఇది నా పర్సనల్, నా వ్యక్తిగత జీవితం. నేను ఏ వీడియో చేసినా ఎవరికి పర్సనల్గా తీసుకోవద్దండి. అలాంటిది చాలామందికి ఉపయోగపడుతుంది, ఆ కంటెంట్ ఉపయోగపడుతుంది. అవన్నీ యూజ్ ఉంటేనే మనం చేయగలుగుతాం కాబట్టి, నేను యూజ్ ఉంది కాబట్టి నేను కంటెంట్లు పెట్టుకుంటున్నాను. ప్లీజ్ నా అర్థం చేసుకుని ఇది మనది అనేసి ఎవరు అనుకోవద్దు, పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు. ఇన్ని రోజులు ఎలా సపోర్ట్ చేశారో అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ అందరూ ఆదరించారు కాబట్టి నేను ఈరోజు ఇలాగా యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకోగలిగాను. మా నాన్నగారు ఉంటే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు, నాకేం కొంటావమ్మా అని చెప్పేసి అనేవాళ్ళు. నేనైతే యూట్యూబ్ నుంచి అయితే డబ్బులు తీసుకున్నాను. సరే, వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి ఈ డబ్బులు ఎంత వచ్చినాయి అని చెప్పేసి మీకు డౌట్ కదా. ఈ బొమ్మ కాస్ట్ 500 అయితే ఇలాంటి బొమ్మలు 18 కొనుక్కోవచ్చండి. ఈ బొమ్మ కాస్ట్ 500 అయితే ఇలాంటి బొమ్మలు 18 కొనుక్కోవచ్చు. అర్థమైందా? మళ్ళీ చెప్పమంటారా? ఈ బొమ్మ కాస్ట్ 500 అయితే ఇలాంటి బొమ్మలు 18 కొనుక్కోవచ్చు అనమాట. అదే విషయం. అంటే డైరెక్ట్గా చెప్పకూడదు అని అంటారు కదా, అందరినీ చూస్తున్నాను, అందుకని నేను కూడా అలా చెప్పాను అనమాట. ఇందులో ఫస్ట్ పేమెంట్ వస్తే నేను పర్సనల్గా వాడుకుంటాను అని అనలేదు. ఫస్టే ఏం చేస్తావక్క డబ్బులు వస్తాయి అని చెప్పేసి సంతోష్ అని ఒక తమ్ముడు అడిగాడు ఫస్ట్లో. ఫస్ట్ పేమెంట్ వస్తే కనుక కొంతమంది అనాథ పిల్లలకి భోజనం పెడతాను తమ్ముడు అని చెప్పేసి అన్నాను.
నిజంగా పేమెంట్ అన్నది వస్తే కనుక నేను గుడికైతే వెళ్తానన్నాను. ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర కాబట్టి నేను 7-8 గుళ్ళకి, ఒక 7-5 గుళ్ళకి అయితే వెళ్తానని చెప్పేసి అనుకున్నాను అనమాట. మద్దాంజనేయ స్వామి గుడికి, చిన్న తిరుపతి, అలాగే విజయవాడ కూడా వెళ్తానని చెప్పేసి అనుకున్నాను. ఇందులో 2000 తీసి అయితే నేను పేదవాళ్ళకి ఆదివారం నాడు భోజనం పెట్టాలి అనుకుంటున్నాను. కతిమ డబ్బులు అయితే మాత్రానికి ఈ డబ్బుల్లో వేస్తున్నాను. ఎందుకు దాచుకుంటాక అనుకోవద్దు. వచ్చే నెల 4వ తారీఖు మా అత్తగారిది సంవత్సరీకం అయిపోతుంది. సంవత్సరీకం అయిన తర్వాత నేను గుడికెళ్ళి ఈ దేవుడి ఉండిలో అయితే వేసేస్తాను. ఎంత అయితే వస్తాయో అన్ని నేను ఎన్ని అయితే గుళ్ళు అనుకున్నానో గుడికి ఎంతైతే సరిపోతాయో అంత సమానంగా పనిచేసి గుడికి వేస్తానని అనుకున్నాను కాబట్టి గుళ్ళు అయితే వేస్తాను. ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నానండి, యూట్యూబ్ అంటే మనకి ఒక రీల్స్ వచ్చేసి వేల మంది చూస్తారు. ఒకళ్ళకి పర్సనల్గా తీసుకోవద్దు ప్లీజ్. ఒకళ్ళని విమర్శించి అయితే నేను ఛానల్ పెట్టలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలా చెప్పాలని ఉంది, లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి. ఇంకో విషయం, ఆడపిల్లకి తండ్రి సపోర్ట్ ఉండాలి, అలాగే భర్త సపోర్ట్ కూడా ఉండాలి. మా నాన్న సపోర్ట్ వల్ల నేను ఈరోజు అంత ధైర్యంగా ఈ డబ్బులు అయితే సాధించగలిగాను. నీకేంట్రా, నువ్వు వెళ్ళు, నీ వెనకాలే, నువ్వు నమ్ముకున్న అమ్మవారి నీ వెనకాలే ఉంటుంది, నువ్వేమీ ఎవరికి దడవలసిన అవసరం లేదు అనేసి నాకు ఫస్ట్ నుంచి మా నాన్న సపోర్ట్ చాలా ఉంది. నేను మా నాన్నగారు ఉన్నప్పుడే మా నాన్నగారి గురించి చాలా వీడియోస్ పెట్టాను. కానీ రోజు నా ముందు లేరు. ఉండమైతే మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. నువ్వు టీవీలో కనపడుతున్నావు, ఫోన్లో కనిపిస్తున్నావు అమ్మ అని చెప్పి చాలాసార్లు మురిసిపోయాడు. Miss you daddy, miss you నాన్న. మీ అమ్మాయి సాధించగలిగింది, ఏదైనా సాధిస్తుంది అన్నావు కదా, నిజంగా సాధించాను నాన్న. డబ్బులు అయితే వచ్చాయి, అలాగే మీ అందరి సపోర్ట్ వల్ల నాకు డబ్బులు వచ్చాయి. ఇంకా తర్వాత వచ్చే డబ్బులు కూడా నేను పర్సనల్గా అన్నీ వాడేసుకోనండి. నేను చాలా పర్సనల్గా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, అయినా కానీ ఈ డబ్బులు నాకు చాలా అవసరం. కానీ నేను అన్న తర్వాత అవి నేను రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాలి అని అనుకోవట్లేదు. నేను రూపాయి తీసుకోను అందులో. మళ్ళీ వచ్చే పేమెంట్ మాత్రానికి నా పర్సనల్ ఖర్చు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. అవి నాకు కొంచెం అండగా ఉంటాయని అనుకుంటున్నాను. అలాగే మీ అందరి సపోర్టు ఉండాలి. నన్ను నిజంగా బ్లెస్ చేసి ఇంకా మీ అందరూ ఆదరిస్తేనే నేను ఎదరికి వెళ్ళగలను. కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నేను మీ Devi YouTube channel. Okay, bye మరి.